మీది ఇక్కడేనా?
మాది ఇక్కడనే.
ఫ్రెండ్స్, ఫైనల్గా మనం వచ్చేసినాం కాకతీయ రుద్రేశ్వరాలయం. ఇక్కడ వచ్చిన తర్వాత ఇది బెస్ట్ అనిపించింది, ఎందుకంటే ఏ శిలాశాసనాన్ని ఇంత గుడి లోపలికి వచ్చిన తర్వాత ఒక్కసారి చూస్తే నా మైండ్ బ్లాక్. ఎందుకంటే చూడండి మొత్తం ఇది గ్రానైట్ అనమాట. ఒక్కదానికి మించి ఒక్కదాని సీన్ ఉన్నాయి ఈడ. అబ్బో. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ పెట్రోల్ బంక్ ఉందా, వీళ్ళు నన్ను స్టే వద్దన్నారు. మళ్ళీ ఈ నుంచి నేను నడుచుకుంటా నడుచుకుంటా అక్కడ ఒక పెట్రోల్ బంక్ ఉంటుంది, అక్కడ దాకా వెళ్ళినా వాళ్ళు కూడా స్టే వద్దన్నారు. ఇక ఈ అమ్మ వీళ్ళని ఎట్లా కాదురా బాయ్, వీళ్ళకి నేను అంటే ఏందో చూపించాలని ఇద్దరికి కలిపి ఏం చేసినా తెలుసా? గెస్ చేయండి, జస్ట్ ఇమాజిన్ చేసుకుని ఏం చేసింటా. ఇప్పుడైతే ఆ చైన్లు మొత్తం పోయినాయి.
లేవు లేవు బాబు, అవన్నీ పోయినాయి, ఇప్పుడు లేవు. ఏమైనా వరికి అలవాటు పడ్డారు. ఇంత మిర్చి ఒక ఏదైతే కొంచెం అది రేట్ ఎక్కువ ఉంటుందో మిర్చికును కొంచెం పత్తికి అలవాటు పడ్డారు.
అంతే అంతే, అవును
ఈ ఎక్కువ శాతం వరికే ఎక్కువ అదైంది, కష్టం తగ్గుతుందని అంతే.
అవును అంతే. Good morning YouTube. And ఇప్పుడు వచ్చేసి మనం ఇంకా గన్పూర్లో ఉన్నాం. గన్పూర్లో ఎక్కడంటే ఒక పెట్రోల్ బంక్లో చూడండి, ఇండియన్ ఆయిల్. నిన్న నైట్ ఇక్కడనే స్టే చేసి ఉండే నేను. అయితే ఇది వచ్చేసి జయశంకర్ డిస్టిక్లోని ఒక చిన్న మండల్. అండ్ ఇప్పుడు మనం వెళ్తున్నాం, ఎక్కడ వెళ్తున్నాం అంటే ములుగు డిస్టిక్. ములుగు డిస్టిక్లో చాలా ప్లేసెస్ ఉన్నాయి చెప్పాలంటే. ఒకటి వచ్చేసి మేడారం ఉంది, బట్ ఇప్పుడు నేను మేడారం వెళ్ళాలి అని అనుకోవట్లేదు. ఈరోజు ఎక్కడ వెళ్తున్నా అంటే ములుగు డిస్టిక్లో రామప్ప దేవాలయం. అది వచ్చేసి వరల్డ్ హెరిటేజ్ సైట్ అన్నమాట. ముందర మొత్తం కొండలు భలే కనిపిస్తుంది. టైం వచ్చేసి ఇప్పుడు చూసుకుంటే 10 అయింది. హలో, ఇంకొకటి ఏంటంటే ఇక్కడ నుంచి ములుగు డిస్టిక్ వచ్చేసి ఒక 10 కిలోమీటర్స్ లోపలనే మనం ములుగు డిస్టిక్లోకి ఎంట్రీ అయిపోతాం జయశంకర్ డిస్టిక్ నుంచి. ఇక్కడ ప్లేస్ చూడండి, మీకు ఎక్కువ సౌండ్ లేకుండా ఉంటుంది. అసలు నాయిస్ తక్కువ ఉంది. హాయ్,
నువ్వేనా కాదా అని చూసినా నేను.
మీ పేరు బ్రో?
కుమార్ బ్రో.
అచ్చా,
నువ్వేనా కాదా, నువ్వేనా కాదా అని చూసినా నేను. అక్కడ దాకా పోయినా, ఓకే ఓకే నువ్వే మళ్ళీ మళ్ళీ పర్లేదు బ్రో, బాగున్నాయి బ్రో.
వీడియోస్ ఎట్లున్నాయి? పర్లేదా బ్రో? నన్ను ఎక్కువ తీసుకెళ్ళకండి, ఒక 1 km 2 km తీసుకెళ్ళండి చాలు.
ఓకే బ్రో, మా వాళ్ళు కూడా చెప్పాను నేను ఫాలో చేయండి అంటే చేస్తా అన్నారు.
అచ్చా, హాయ్ బ్రో, జాగ్రత్త నడపండి.
Bye bro.
Thank you bro. నన్ను వచ్చేసి మన ఫాలోవర్ చూడండి, చూడగానే గుర్తు పట్టిండు. దింపుతుందా బ్రో, అక్కడ దాకా దింపుతా అన్నాడు నన్ను రామప్ప దగ్గరికి. లే వద్దులే బ్రో అదే అని చెప్పిన. అన్న రామప్ప గుడి ఇంకెన్ని కిలోమీటర్స్?
5.
ఇది ఏ డిస్టిక్ కిందికి వస్తుంది ఇప్పుడు? ములుగు డిస్టికా? ఏది ఇది? ఇది ములుగు డిస్టికా? అది
ఆడడుగు పోవాలి చెప్తా.
అచ్చా. ఏమైతుందంటే ఫ్రెండ్స్, నేను క్రాస్ అయినానా లేదా అన్నది మ్యాప్లో కనిపిస్తలేదు నాకు. ఎందుకంటే బార్డర్స్ అయితే కనిపిస్తుంది మ్యాప్లో లైన్స్, కానీ డిస్టిక్ కదా అర్థమవుతలేదు. నేను బాగానే వచ్చిన ఒక 2-3 కిలోమీటర్స్ ఆటోలో, బట్ ముందర అడిగి చెప్తా. ఇక్కడ ఈ ఊరు చూసుకుంటే మొత్తం సైలెంట్గా ఉంది. ఈ ఊరు చిన్న ఉంది. ఇక్కడ ఈడ ఇండ్లు మాత్రం ఎట్లున్నాయి ఎప్పుడున్నా మొత్తం చిన్న చిన్న ఇండ్లు ఉన్నాయి, పెంకుటిండ్లు ఇట్లా ఇట్లా చిన్న చిన్నగా.
ఒక్కోసారి నాకు స్లో ట్రావెల్ చేయబుద్ధి అవుతుంది. స్లో ట్రావెల్ అంటే ఇప్పుడు నేను వచ్చినా కదా, ఇది మొత్తం వచ్చేసి స్లో ట్రావెల్ లాగా నిదానంగా ఆగమాగం కాకుండా స్లోగా, ఈ షార్ట్ తీస్తే ఏమవుతుంది, ఈ షార్ట్ తీస్తే ఏమవుతుంది కాకుండా ఈ ప్రకృతిని చూసుకుంటా నాతోని నేను మాట్లాడుకుంటా అట్లా అనిపిస్తుంది. ఎందుకంటే నేను ట్రావెలింగ్లోకి వచ్చిన తర్వాత జర్నీ స్టార్ట్ చేసినాక కొన్ని డేస్ అయినాక ఏమవుతుంది అంటే నాకు ఇవన్నీ వద్దు, ఈ వ్యూస్ వద్దు, ఇవన్నీ ఎందుకు Bala, ఇట్లనే ట్రావెల్ చేస్తుంటే అయిపోతుంది కదా, నువ్వు వ్యూస్ కోసం ఆ ప్లేస్కి ఈ ప్లేస్కి వెళ్ళకుండా ఇట్లనే స్లోగా పోతుండు అనిపిస్తుంది నా మనసు. నేను ఓపెన్గా చెప్తున్నా ఫ్రెండ్స్, తప్పుగా తీసుకోకండి. అంటే మనం ఒక నాకు వీడియోస్ స్టార్టింగ్లో ఏముందంటే చెయ్యాలి, మంచిగా చేయాలి, మంచిగా ప్రజెంట్ చేయాలి వీడియోస్ని, అది అని ఉంటుంది ఎవరికైనా, ఏ క్రియేటర్కైనా. అండ్ కొన్ని డేస్ అయిన తర్వాత ఏమవుతుందంటే కొందరు అట్లనే చేస్తుంటారు, వ్యూస్ కోసమే చేస్తుంటారు. నేను కూడా వ్యూస్ కాలే, బట్ ఆ వర్క్లో మనం చేస్తూ చేస్తూ పోయేసరికి ఒకటి ఆ వర్క్ పైన ఇంట్రెస్ట్ అన్న అవుతుంది, ఇంకొకటి ఆ వర్క్ అనేది ఇష్టం అన్న అవుతుంది ప్యూర్గా డీప్గా. సో నాకు అట్లా అనిపిస్తుంది ఒక్కొక్కసారి ట్రావెలింగ్లో వాళ్ళ కోసం వీళ్ళ కోసం కాకుండా నువ్వు ఒక్కడివే ఆ కొండపైనకి వెళ్ళి ఆరామ్సే గొప్ప తిని ఉండొచ్చు కదా, ఎందుకు అన్నట్లా ఇప్పుడు నాకు అట్లా అనిపిస్తుంది ఫ్రెండ్స్. తప్పుగా అనుకోకండి, నేను మీరేమనుకోరని ఓపెన్గా మాట్లాడినా.
అప్పుడప్పుడు నేను డ్రిల్ చేస్తుంటా, నాకు ఈ షూస్ వేసినప్పుడు మజా వస్తుంది. ఎందుకంటే ఇవి డిఎంఎస్ గాన్ పాడ్ సీన్ ఉంటుంది దీంట్లో. ఈ షూస్ వేసుకొని ఇట్లా నడవడం అంటే అంత ఈజీ కాదు. నేను సోల్జర్స్ వాడే షూస్ వాడుతున్నాను, సో బాగా ఎనర్జీ కావాలి దీనికి. నా వెయిట్కి నా షూస్కి నాకు ఒక రేంజ్ ఉంటుంది. జోక్ చేస్తున్నా. మనం నడుచుకుంటూ వచ్చేసినాం ఫ్రెండ్స్ పాలంపేట దగ్గరికి, రామప్ప దేవాలయంకి. ఇంకొక 2 కిలోమీటర్స్ ఉంది చూడండి ఇక్కడ నుంచి. ఫైనల్లీ మనం వచ్చేసినాం రామప్ప దేవాలయం ఖమ్మం దగ్గరికి. ఇక్కడ నుంచి ఇంకొక 1 కిలోమీటర్ ఉంది చూడండి. 6 to 6 PM వరకు ఓపెన్ ఉంటుంది, తర్వాత క్లోజ్ ఉంటుంది చూడండి. ఎంట్రీ ఇక్కడ నుంచేనా? మనం ఎట్టకేలకు లాస్ట్కి వచ్చేసినాం రామప్ప దేవాలయం. యాక్చువల్గా దీని పేరు వచ్చేసి రామప్ప దేవాలయం కాదు, దీని పేరు కాకతీయ రుద్రేశ్వర దేవాలయం. అయితే దీన్ని రామప్ప దేవాలయం అని ఎందుకంటారంటే, ఇది ఈ గుడి చెక్కిన శిల్పులు ఉంటారు కదా, వాళ్ళలో ప్రధాన పర్సన్ ఎవరైతే ఉంటారో అతని పేరు వచ్చేసి రామప్ప అన్నమాట. సో అతని పేరు పైన రామప్ప దేవాలయం అని వచ్చింది. ఫ్రెండ్స్, ఈ గుడి చూసుకున్నట్లయితే ఇది కాకతీయ కాలంలో గణపతి దేవుడి యొక్క సేనాధ్యక్షుడు ఉంటారు కదా, తన పేరు వచ్చేసి రేచర్ల రుద్రారెడ్డి. తన యొక్క అనుమతితో ఈ గుడి కట్టిండ్రు అనమాట. ఇప్పుడు హైదరాబాద్ నుంచి ఒకవేళ మీరు ఇక్కడ రావాలనుకుంటే 210 కిలోమీటర్స్ ఉంది హైదరాబాద్ నుంచి. అండ్ మీరు ఈ గుడి దగ్గరికి వచ్చిన తర్వాత 3000 నుంచి మనకి వెళ్ళడానికి ఉంటుంది దర్శనం చేసుకోవడానికి. అండ్ ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ అనమాట. మీరు స్ట్రైట్గా గుడికి ముందు చూసుకుంటే ఒక పెద్ద నందీశ్వరుడు ఉంటాడు. అండ్ మనం చూసినాం కదా ఇంతకుముందు నందీశ్వరుడు గుళ్ళల్లో, సో అక్కడ స్ట్రక్చర్ కొంచెం వెరైటీగా ఉంటుంది. బట్ ఇక్కడ చూడండి మంచిగా డిజైన్ వేసిండ్రు వీళ్ళు. ఇక్కడ చూసుకుంటే సున్నపు రాయి లాగా ఉంటుంది, రెడ్ రాయి ఇది మొత్తం. అండ్ ఇక్కడ చూసుకుంటే మళ్ళీ గ్రానైట్ ఇది.
దీనికి ఎదురుగానే మెయిన్ టెంపుల్ అన్నమాట. మనం ఇక్కడ నుంచి చూసినట్లయితే ఫ్రెండ్స్, గుడి పైన గోపురం ఉంది కదా, ఇక్కడ నీళ్ళల్లో తేలే ఇటుకల దాంట్లతో కట్టిండ్రు చూడండి. అంటే ఇప్పుడు ఒకవేళ అవి మొత్తం తీసుకుని మనం నీళ్ళల్లో వేసినాం అనుకోండి, అది మొత్తం వచ్చేసి ఆ భాగం కాడికి నీళ్ళల్లో తేలుతుంది అనమాట. సో అట్లాంటి మట్టి పదార్థంతో వీళ్ళు అది కట్టిండ్రు అనమాట గోపురం దగ్గరికి. మనం మెయిన్ టెంపుల్లోకి వెళ్ళి దర్శనం చేసుకుందాం. గుడి లోపలికి వచ్చిన తర్వాత ఒక్కసారి చూస్తే నా మైండ్ బ్లాక్. ఎందుకంటే చూడండి మొత్తం ఇది గ్రానైట్ అనమాట. ఫ్రెండ్స్ మీరు అలా ఎంట్రీ అయిన తర్వాత ఇలా వస్తే అక్కడ ఒక శివలింగం ఉంటుంది, మెయిన్ పెద్దగా గ్రానైట్లో. శివలింగాన్ని దర్శనం చేసుకున్న తర్వాత మీరు ఇక్కడ చూసుకుంటే ఇది వచ్చేసి నాట్య మండపం. మీరు చూడండి, నాట్య మండలి అంటారా ఏమంటారు, ఇక్కడ నాట్యం చేయడానికి ఆ కాలంలో. అండ్ దాని నుంచి మీరు ఈ గ్రానైట్ రాళ్ళని చూసుకున్నట్లయితే మొత్తం ఒకలాగా కలర్లో ఉంటుంది. ఇది మొత్తం ఒక రాయి అనమాట. మళ్ళీ ఈ పిల్లల లాగా ఉన్నాయి చూసినారా, ఇవి ఇవన్నీ, మళ్ళీ ఇవన్నీ ఏమో గ్రానైట్, ఇదేమో ఒక రాయి. భలే కట్టిండ్రు. ఇట్లా మొత్తం ఉన్నాయి చూసిండ్రు, మొత్తం గ్రానైట్ చూడండి, భలే కట్టిండ్రు అన్న, భలే కట్టిండ్రు. అబ్బా, ఒక్కదానికి మించి ఒక్కదాని సీన్ ఉన్నాయి ఈడ. అబ్బా, ఇది చూడండి, ఇక్కడ వచ్చేసి వినాయకుడు, మళ్ళీ వరాహ అవతారం, విష్ణువుది. మళ్ళీ ఇక్కడ చూడండి కృష్ణుడు, గుర్రాలు. అబ్బో, ఇక్కడ చూడండి వెరైటీ ఉంది, అది మొత్తం న్యూడ్ ఉంది, పాములు ఉన్నాయి. అరే అరే భలే చెక్కిండ్రు. ఈ గుడిలో ఇంకొకటి స్పెషల్ అని చెప్పు నా ఫ్రెండ్స్, ఇక్కడ బయట ఎంత ఎండ ఉందో ఎంత వెలుగుందో అంతే వెలుగు అక్కడ శివుడి పైన కనిపిస్తుంటది. అది హైలైట్ అనిపించింది నాకు.
ఎందుకంటే అది రెండు గుళ్ళ లోపల ఉందన్నమాట, గర్భగుడి లోపల. సో మనకి చీకటి ఉంటుందేమో అదే అని అనుకున్నా. లైట్ యూజ్ చేయలేరు, ఏమి యూజ్ చేయలేరు. వెళ్ళి చూడగానే పెద్ద ఉంటుంది శివలింగం గ్రానైట్తోని, మొత్తం వైట్గా, అంటే మంచిగా లైటింగ్ అన్నట్లనే ఉంటుంది. యాక్చువల్గా ఇదే లైట్ బయట ఉంది, ఈ ఎండ ఉంది కదా, ఇదే ఎండ లోపల పడుతుంది, పైనుంచి పడదు, సీదా అట్లా చేసిండ్రు అనమాట. భలే అనిపిస్తుంది మీరు చూస్తే. అండ్ ఇక్కడ నుంచి ఇది అవుట్ సైడ్ నుంచి చూడండి, గుడికి లెఫ్ట్ సైడ్లో ఉన్నా ఇప్పుడు నేను. నాకు ఒకటి అర్థం కాదు ఫ్రెండ్స్, వీళ్ళు చూడండి ఎంత నునుపుగా చెక్కిండ్రు. ఇంత నునుపుగా చెక్కడానికి అసలు ఏం యూజ్ చేసేవాళ్ళు ఆ రోజుల్లో, ఇంత డీటెయిలింగ్గా చెక్కడానికి ఏం మెషిన్లు వాడేవాళ్ళు, నాకు అదే మైండ్ బ్లోయింగ్ అనిపిస్తుంది. ఏవైతే చెక్కిండ్రో ఇవన్నీ ఆ రోజుల్లో వాళ్ళ నందికి కానీ వాళ్ళ దగ్గర ఉన్న వాటికి వేసేవాళ్ళు అనమాట. సో అందుకే వీళ్ళు ఇవన్నీ థింక్ చేసి చేసింది చూడండి. తాళ్ళు, చైన్లు, అబ్బో దండలు, గజ్జెలు, మొత్తం ఇది బంగారం లాగానే ఉంది. బట్ ఎట్లా చెక్కిండ్రు అని ఎంత టైం పట్టి ఉంటుంది కదా, ఇంత షేప్ తీసుకురావాలి ఒక రాయిని, ఇంత రాయిని అంటే. అబ్బా ఇక్కడ చూసుకుంటే శిలాశాసనం ఉంది చూడండి. బట్ నాకు నిజంగా చెప్తున్నా, ఇక్కడ వచ్చిన తర్వాత ఇది బెస్ట్ అనిపించింది. ఎందుకంటే ఏ శిలాశాసనాన్ని ఇంత మంచిగా ఎక్కడ చెక్కలేరు. బట్ వీళ్ళు చూడండి శిలాశాసనానికి చెక్కి దానికి ఒక మంచిగా, అంటే వర్షం పడకుండా ఎండ కొట్టకుండా నీట్గా దాన్ని భలే భద్రపరిచిండ్రు. అబ్బా బాబా, ఇది నాకు హైలైట్ అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఈడ చాలా గుళ్ళు తిరిగినా కానీ ఎట్లా ఎక్కడ శిలాశాసనాన్ని భద్రపరిచినట్లు నాకు ఎక్కడ కనిపించలేదు. బట్ ఈడ చూడండి వీళ్ళు ఎంత నీట్గా, అబ్బా బాబా భలే ఆలోచించిండ్రు శిలాశాసనాన్ని భద్రపరచాలి, అదే మన ఫ్యూచర్ని, ఈ శిలాశాసనమే మన ఫ్యూచర్కి మన యొక్క గొప్పతనాన్ని చెప్తాయని వీళ్ళు భలే కాపాడిండ్రు దాన్ని. సూపర్ అంటే సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది ధ్వంసమైంది ముస్లింల అటాక్ వల్ల, ఇంకా కొన్ని భూకంపాల వల్ల అట్లా అట్లా అటాక్ అయింది. బట్ ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉన్నట్లా ఉంది. అందుకే ఇది యునెస్కో నుంచి దీనికి గుర్తింపు కూడా వచ్చింది రీసెంట్గా. సూపర్ అంటే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ గ్రానైట్ రాళ్ళతో నృత్యాలు చేస్తారు కదా నాట్య మండపంలో, వాళ్ళ యొక్క చిత్రాలు గీసినట్లు మొత్తం శిలలు ఉన్నాయి. ఏం చెక్కిండ్రు అబ్బా అవి. అయితే మీరు నన్ను అడిగితే ఈ టెంపుల్కి రావాలన్నా వద్దా అంటే రావాలి, తప్పకుండా రావాలి. ఇస్తే ప్రౌడ్గా ఫీల్ అవుతారు. కావాలనుకుంటే గైడ్ కూడా ఉంటారు ఫ్రెండ్స్, టూరిస్ట్ గైడ్ ఉంటారు. తను మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాడు మీకు. ఒకవేళ ఇక్కడ విషయాలు తెలియదు అనుకుంటే బట్ మీరు మాత్రం ఇక్కడ వచ్చిండ్రు అనుకో ఫ్రెండ్స్, నేను చెప్తున్నా కదా, నేను భరోసా ఇస్తున్నా. నేను ఎప్పుడు వేరే దగ్గరికి ఎక్కడైనా వెళ్ళినప్పుడు చెప్పను నేను ఇక్కడ మీరు ఖచ్చితంగా రావాలి అదని. బట్ కొన్ని ప్లేస్లకు మాత్రం చెప్తా. అట్లాంటి ప్లేస్లో ఈ రామప్ప దేవాలయం ఒకటి ఖచ్చితంగా రావాల్సిన ప్లేస్ అన్నమాట ఇది. ఎందుకంటే అసలు మీరు లోపలికి వచ్చి ఆ గ్రానైట్తోని చెక్కిన శిల్పాలు అవి ఉంటాయి కదా, అవి చూసిండ్రు అనుకో, ఆ పిల్లలు కానీ, ఆ పిల్లల పైన ఇక్కడ గర్భగుడికి ముందు కొంచెం పైన ఉంటుంది, అక్కడ మాత్రం ఆ చెక్కడాలు అబ్బాబ్బా హంపీలో ఎట్లుంటుందో అంతకు మించి ఉన్నట్లు ఇది ఉంటుంది. బట్ ఖతర్నాక్ ఉన్నది. ఆ టెంపుల్ది ఆ టెంపుల్కే, ఈ టెంపుల్ది ఈ టెంపుల్కే. గుళ్ళు మాత్రం లోపల చెక్కుడు మామూలుగా లేదన్న. నేను ఇంత హైప్ ఇస్తున్నా అంటే అర్థం చేసుకొని ఎంత లెవెల్లో వీళ్ళు చెక్కింటారో. అయితే ఫ్రెండ్స్ ఇక్కడ పెట్రోల్ బంక్ ఉందా, వీళ్ళు నన్ను స్టే వద్దన్నారు. మళ్ళీ ఈ నుంచి నేను నడుచుకుంటా నడుచుకుంటా అక్కడ ఒక పెట్రోల్ బంక్ ఉంటుంది, అక్కడ దాకా వెళ్ళినా వాళ్ళు కూడా స్టే వద్దన్నారు. ఇక ఈ అమ్మ వీళ్ళని ఎట్లా కాదురా బాయ్, వీళ్ళకి నేను అంటే ఏందో చూపించాలని ఇద్దరికి కలిపి ఏం చేసినా తెలుసా, గెస్ చేయండి, జస్ట్ ఇమాజిన్ చేసుకొని ఏం చేసింటా నేనేం చేస్తా బ్రో, సీదా సపరేట్గా వచ్చి వాళ్ళిద్దరి మధ్యలో టెంట్ వేసుకున్నా ఒక ప్లేస్లో. మొత్తం మొత్తం పచ్చగా ఉంది, మధ్యలో మన టెంట్ ఉంది. నేను ఇక్కడ దాకా వచ్చినా లిఫ్ట్ తీసుకుంటూనే వచ్చిన చూడండి. లిఫ్ట్ అంటే పోలీసులు ఉన్నారా? ఇది వచ్చేసి గోవిందపల్లెనో గోవిందపేటనో ఉంటుంది ముందల. అండ్ ఇక్కడ నుంచి భద్రాచలం వచ్చేసి రేపు భద్రాచలం వెళ్తున్నా, 120 కిలోమీటర్స్ ఉంది. సో రేపు మనం 120 కిలోమీటర్స్ జర్నీ చేయాలి. అండ్ ఈరోజు చూసుకుంటే మనం రామప్ప టెంపుల్ని మంచిగా ఎక్స్ప్లోర్ చేసినాం. నాకైతే మస్తు అనిపించింది, ఎందుకంటే ఆ కట్టడాలు ఆ చెక్కడాలు మస్తు ఉండే, మస్తు ఉండే, దిల్ ఖుషి అయింది. అండ్ ఈరోజు నేను ఈడ స్టే చేస్తున్నా. రేపు మార్నింగ్ ఈ నుంచి మొత్తం సెట్ చేసుకొని ఇదే బంక్లో ఫ్రెష్ అవుతుంది చూడండి. వాళ్ళకి మండాలే, నన్ను స్టే చేయనీయలేరు కదా. రేపు వెళ్ళి ఆనే స్నానం చేసుకుని ఆనే ఫ్రెష్ అయ్యి ఆ నుంచి ట్రిప్ స్టార్ట్ చేస్తా. గిన్నె ఉన్నది పెట్రోల్ బంక్. ఇది మన బెడ్. అయితే ఒక్కొక్కసారి అనిపిస్తుంది జీవితం పచ్చి పులుసు అయినా పర్లేదు, ఇట్లా తిరుగుతూనే ఉండాలనిపిస్తుంది. అబ్బా.